నేను మేడ మీద గొర్రెపోతులు, మేకపోతులు నేను పెట్టానండి. ఇది అంత ముందల ఇరవై మూడు సంవత్సరాలు ఒక షాప్లో చేశానండి. ఆ షాప్లో చేసి అది వద్దులే అని మన సొంతగా చేసుకోవాలన్న ఆలోచనతోని గొర్రెపోతులు మేకపోతులు పెట్టానండి. అంత ముందల ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఒక ఐదు ఆరు శాలరీలు, ఏడు సంవత్సరాలు ఏడు శాలరీలు అట్లా పెట్టానండి. ఇప్పుడు మొత్తం కావాలని ఇరవై ఇరవై శాలరీలు పెట్టానండి. ఇది కొంచెం నాకు సొంతగా చేసుకున్న ఆలోచన ఉంది కాబట్టి నేను ఇలా చేసుకుని వాటిని ఇప్పిస్తున్నానండి. వీటిని మేతకు తీసుకెళ్ళటం, తీసుకురావటం, శుభ్రంగా అప్పుడప్పుడు కడగటం అవన్నీ చేస్తూ ఉంటానండి. వీటికి ఏదైనా వ్యాధులు అలాంటివి ఏమైనా వస్తే డాక్టర్ సలహాల మీద మెడిసిన్ వాడటం అలాంటివి చేస్తానండి. మే మేడ మీద పెట్టడానికి కారణం కూడా ఒకటి ఉందండి. మేడ మీద పెట్టడం వల్ల ఏంటంటే కింద గలీజ్ గిలీజ్ అలాంటివి లేకుండా ఎప్పటికప్పుడు ఫ్రెష్ కడుక్కోవడానికి వాటికి వీలుగా ఉంటుందని చెప్పి మేడ మీద పెట్టడం అయిందండి. మాకు స్థలం కూడా తక్కువ ఉంది, అందుకే మేడ మీద పెట్టి రేకుల షెడ్ వేసి దానికి పొద్దున పూట సాయంత్రం పూట క్లీనింగ్ అవన్నీ చూసుకుంటా, ఫినాయిల్ చల్లుకుంటా, ఏ ఏ వ్యాధులు వాటికి రాకుండా చూసుకుంటున్నానండి. ఇది నేను సొంతగా చేసుకొని ఖర్చుతో ఇంట్లో నడుపుకోవడానికి చేస్తున్నానండి. అది కాక ప్రతి ఆదివారం కూడా మటన్ మనం అమ్మటం కూడా జరుగుతుందండి. ఏ శాలరీ నెంబర్ వన్ శాలరీలు పోసేస్తాం కాబట్టి మనకి కూడా వచ్చే కస్టమర్లు కూడా మంచిగా వస్తున్నారండి. మేడ మీద పెట్టడం కూడా ఇంకోటి ఏంటంటే జబ్బులు గిబ్బులు అలాంటివి ఏం రావండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి అక్కడ ఉండేదానికి మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాం, ఫినాయిల్ చల్లుతూ ఉంటాం కాబట్టి జబ్బులు కూడా చాలా తక్కువ వస్తాయండి. బయట తిరిగిన వాటికి కాలు కుంట్లు అవి వచ్చేసి కాళ్ళు పట్టేయడం అలాంటివి ఉంటాయి. కానీ ఈ వీటికైతే అలాంటి వ్యాధులు అయితే రావండి. కొంచెం అది మాకు తెలి తెలిసిన తేడా ఏంటంటే అది మేడ మీద ఉండటం వల్ల అప్పుడు ఎప్పటికప్పుడు దిగుతూ ఉంటాయి, ఎక్కుతూ ఉంటాయి కాబట్టి ఆ కాళ్ళు పట్టేయటం గిట్టేయటం కూడా ఉండదండి. ఉదయాన్నే ఏడింటికి నేను దింపుతానండి. అది ఆటోమేటిక్గా అయ్యే దిగుతాయండి. మనం గేటు తీయగానే అయ్యే వచ్చేస్తాయండి. తెచ్చేస్తే మనం చుట్టుపక్కల మేత మేపుకుంటూ ఉంటామండి. మళ్ళీ పదకొండు ఆ టైం కాగానే ఎండ వస్తుంది అనే టైంలో అయ్యే ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయండి. నీళ్ళు పెట్టేస్తాయండి తొట్టులో, ఆ నీళ్ళు తాగేసి ప్రశాంతంగా అయ్యే ఉంటాయండి. మళ్ళీ మూడింటికి సేమ్ అదే పరిస్థితిలో ఆ గేటు తీయగానే మళ్ళీ వచ్చేస్తాయండి. ఆరున్నర అట్లయితే మళ్ళీ వెళ్ళిపోతాయండి. ఆటోమేటిక్గా మనం ఏం చేయాల్సిన లేదండి, అదే అదే వచ్చేస్తే అయ్యే వెళ్ళిపోతాయి. దాని కడుపు నిండగానే అయ్యే వెళ్ళిపోతాయి. మనం ఏదో దానికి అవసరం ఎదురు చూడాల్సిన అవసరం కూడా లేదండి. ఈ నాకు నాటుకోళ్ళు కూడా బాగా ఇంట్రెస్ట్ అండి. నాటుకోళ్ళు కూడా ఏంటంటే మాకు చెట్టు మీద ఉంది, మనం కమ్మేయటం ఏమి ఉండదండి. ఉన్న ముప్పై నాలుగు శాలరీలు కూడా కమ్మేయటం ఉండదు, మొత్తం చెట్టు ఎక్కుతాయండి. ఎప్పటికప్పుడు నాటుకోళ్ళు పందెం కోళ్ళు ఉన్నాయి, నార్మల్ కోళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. ప్రతి మనకి పందెం నుంచి దాదాపు చుట్టుపక్కల నుంచి పందానికి కొనుక్కుంటా వెళ్తూ ఉంటారండి. తర్వాత మనం మనకి ఇంట్లో మటన్ చికెన్ కోసం కూడా అమ్ముతానండి. కొంచెం నాకు అవి కూడా కొంచెం పర్వాలేదండి. వీటితోడు అవి కూడా అయితే ఏం కాదని చెప్పి పెట్టుకున్నానండి. ఒక ముప్పై నలభై శాలరీలు ఉంటాయండి. గొర్రెపోతులు మేకపోతులు అనేవి ఏంటంటే అది మూడు నెలలకి నాలుగు నెలలకి ఆదాయం కనపడుతుందండి. ఆ మూడు నెలలకి నాలుగు నెలలకి వచ్చే ఆదాయం అటు ఇటుగా ఒక డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష రూపాయల లోపు అట్లా వస్తాయండి. ఆ వచ్చిన ఆదాయం మా మూడు నెలలు సరిపోతాయి. అంటే నెలకి ఎట్లదైనా మనకి ఒక ఇరవై వేలు అట్లా ఉండేటట్టు చూసుకుంటున్నానండి. ఎందుకంటే వీటి మీద తర్వాత వీటి ఎరువు కూడా ట్రక్ వచ్చేసి మూడు వేలు అట్లా ఉంటుందండి. ఆ ఎరువు కూడా మన పొలాలకి తీసుకెళ్తారు, చాలా మొత్తం అట్లా తీసుకెళ్తూ ఉంటారండి. ఈ కుటుంబం ఎలాగైనా సరిపోతుంది. ఇంకా ఆర్థిక సహాయం ఇస్తే గవర్నమెంట్ ఆర్థిక సహాయం ఇస్తే ఇంకా మేము పెంచాలని ఉంది ఆలోచన ఉంది. కానీ ఇంకా గవర్నమెంట్ మా లాంటి వాళ్ళని చూస్తే మేము కొంచెం ముందర వెళ్ళటానికి బాగుంటుందండి.